హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. నార్త్ వెస్ట్ కార్నరు ఇది మనకు సేల్కి ఉంది. నార్త్ వెస్ట్ టూ సైడ్ మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు వచ్చేసి ఇగో ఇది డాంబర్ రోడ్డు. మనకు 60 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ సెకండ్ బిట్ మనకు నార్త్ వెస్ట్ కార్నర్. ఇది 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకి ఇక్కడ కూడా ఫ్రంట్ కూడా 30 ఫీట్ రోడ్ వస్తుంది. టూ సైడ్ మనకు కార్నర్ బిట్టు. ఇది వచ్చేసి మనకు వెస్ట్, ఇది ఇక్కడ వచ్చేసి నార్త్ ఉంది. 36 × 50 డైమెన్షను, 36 50. మనకు ఉప్పల్ మెట్రో నుంచి 8 కిలోమీటర్ దూరం వస్తుంది. వరంగల్ హైవే మనకు నారపల్లి నుంచి అయితే 3 కిలోమీటర్స్ వస్తుంది. మనకి ఇప్పుడు చుట్టుపక్కల అయితే కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోతాయి. ఒక 1 ఇయర్ అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతున్నాయి. ఇది ఇప్పుడు కాచవాని సింగారం పోచారం మున్సిపాలిటీ కింద డిక్లేర్ అయిపోయింది ఆల్మోస్ట్. ప్రైస్ అయితే మనకు ఓనర్ వచ్చేసి 25,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నాడు. ఎల్ఆర్ఎస్ అయితే టోకెనే ఉంది. మనకి ఇక్కడ రాయి పెట్టింది, ఇక్కడ కూడా ఇట్లనే సేమ్ అక్కడ ఉంటుంది. ఇది మనకు టోటల్ వచ్చేసి 200 square yards, north west corner, 200 గజాలు. మీకు ఇప్పుడు మొత్తం అంటే ప్లాట్ అనేది మొత్తం క్లీన్ చేస్తారు. మనకు ప్రజెంట్ అయితే సేల్కి ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ ఈ రాయి వరకు పక్కన కొందరు తీసుకొని చుట్టూ ఇట్లా కాంపౌండ్ వాళ్ళ చుట్టూ గ్రానైట్ పెట్టి కట్టేసుకుంటున్నారు. ఇది మన అది 100 గజాలు అట్లా. ఇది కూడా మనకు అయితే సేల్కి ఉంది. 25,000 ఎల్ఆర్ఎస్ టోకెన్ ఉంది. చుట్టుపక్కల మనకు చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి అయితే ఏం లేవు. క్లియర్ టైటిల్. ఇక్కడ రాయి వరకు అక్కడి నుంచి 36 × 50. మనకి ఈ డాంబర్ రోడ్ అనేది కనిపిస్తుంది కదా, ఇట్లా మనం పోతే మనం ఏమో ఈ రైట్ తీసుకుంటే ఇప్పుడు ఈ ప్లాట్ కట్టుకెళ్ళి జస్ట్ ఇట్లా రైట్ తీసుకుంటే మాత్రం ఉప్పల్కి వెళ్ళిపోతాం, పీర్జాదిగూడ ఉప్పల్కి వెళ్ళిపోతాం. ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే నల్ల నరసింహారెడ్డి కాలేజు, మనకు సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజు, నారపల్లి, వెంకటాద్రి టౌన్షిప్, వరంగల్ హైవేకి వెళ్ళిపోతాం. మనకు కరెక్ట్ మిడిల్ సర్కిల్లో ఉంది ప్లాట్ అనేది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోయినాయి. ఇక్కడ కొన్ని కొన్ని ప్లాట్ రీసేల్కి వస్తున్నాయి. మనకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అక్కడ హెచ్ఎండి లేఅవుట్లో ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోయినాయి. హెచ్ఎండి లేఅవుట్లో కన్స్ట్రక్షన్ అయిపోయి ఫ్యామిలీస్ కూడా స్టే చేస్తున్నారు. మనకి ఇది జస్ట్ రన్నింగ్ ఏరియానే. ఇప్పుడు ఈ 60 ఫీట్ అనేది రన్నింగ్ ఏరియానే. 60 ఫీట్ రోడ్ నుంచి మనకు just second bit, north west corner, 200 గజాలు, క్లియర్ టైటిల్. ఈ ప్లాట్ విజిట్ చేయాలనుకుంటే నా నంబర్ ఉంటుంది, నా నంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను ప్లాట్ అనేది. ఒక్కొక్కసారి నా నంబర్ ఎప్పుడైనా కలవకపోతే మాత్రం మీరు వాట్సాప్లో హాయ్ పెట్టండి, నేనైతే డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను. మీకు ఎక్కడ కావాలి, ఏ లొకేషన్లో కావాలనేది కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. ఆ లొకేషన్లో వీడియో తీసి అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.